నేను చేసే వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో రావడానికి ఈ గంట కొట్టండి. నన్ను చంపే హంతకుణ్ణి నేనే సెలెక్ట్ చేసుకున్నా. టైటిల్ చాలా బాగుంది కదా. ఇది నా వీడియోస్లో ఒకటి, చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. నా ఛానల్లో one of the best video ఇది. So don't miss this awesomeness. Link డిస్క్రిప్షన్లో, ఎండ్ కార్డ్స్లో, కామెంట్ సెక్షన్లో పెడుతున్నా, చెక్అవుట్. ఈ వీడియోలో చెప్తున్నవన్నీ real experiences and near death experiences, అంటే చావు దగ్గరికి వెళ్ళి వెనక్కి వచ్చిన వాళ్ళు. ఇవి ఎందుకు చేస్తున్నా అంటే జీవితంలో అన్నీ అనుభవం అయ్యే కాదు, కొన్ని విని నేర్చుకోవాల్సినవి ఉంటాయి. సో మనలో చాలామంది చేసిన తప్పులు మిగతా వాళ్ళు చేయకూడదని ఈ వీడియో. హాయ్ ప్రజలారా, మనలో చాలామందికి near death ఎక్స్పీరియన్సెస్ అయ్యే ఉంటాయి. చాలా నార్మల్గా వెళ్తున్న మన లైఫ్ సడన్గా చావు ముఖం చూసి వెనక్కి వచ్చేస్తాం. ఇలాంటి కొన్ని సంఘటనలు పర్సనల్గా నాకు జరిగినవి, నా ఫ్రెండ్కి జరిగినవి కలెక్ట్ చేశాను. కొన్ని పురాణ కథల ప్రకారం near death experience అయ్యాక మన లైఫ్ చేంజ్ అవుతుందని చెప్తారు. దానికి చాలా ప్రూఫ్లు, ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అవి వేరే వీడియోలో మాట్లాడుకుందాం. నెంబర్ వన్, మనందరికీ మిస్టరీస్ అన్నా అలాంటి ప్లేసెస్ అన్నా ఇంట్రెస్ట్ కలుగుతుంది. టీనేజ్లో ఉన్న వాళ్ళకి ఇది మరి ఎక్కువగా ఉంటుంది. Bloody hormones. అప్పుడు నా ఏజ్ పద్దెనిమిది. మా ఊరి దగ్గరలో బలికొండ అని ఒక కొండ ఉండేది. ఊరు పొలిమేర దాటాక దేవుడి కొండ ఉంటుంది. అది దాటి కొంత దూరం వెళ్ళాక ఒక బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ దాటి కొంత దూరం వెళ్ళాక బలికొండ. అక్కడ పూర్వం మనుషుల్ని బలిచ్చేవారని అక్కడికి వెళ్ళొద్దని మా ఊర్లో చెప్పుకునేవారు. చెప్పాక బ్లడీ హార్మోన్స్. ఒకసారి నేను కొంతమంది ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాం. అప్పటిదాకా ఏదో ప్రాజెక్ట్ వర్క్ జరుగుతుంది. సో ఆ కొండలో కొంత భాగాన్ని కొట్టేశారు. కొండ ఉండాల్సిన ప్లేస్లో కుప్పగా పడున్న రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళ మీద నుండి జాగ్రత్తగా పైకెళ్ళాం. అది చూడ్డానికి కొంచెం వింతగా ఉంది. అంటే జనరల్గా కొండ అంటే ఒక న్యాచురల్ ఫార్మేషన్ కదా, కానీ ఆ పైన ఉన్న ప్లేస్ అంతా చాలా అన్యాచురల్గా ఉంది. ఒక ప్లేస్లో కొండ ఒక చిన్న గుహలాగా లోపలికి తొలిచి ఉంది. దాని ముందంతా ఏదో జనాలు నుంచోడానికి అన్నట్టు చాలా ఖాళీ స్థలం. ఆ తొలిచిన భాగానికి ఎదురుగా ఎవరో కూర్చోవడానికి ఉన్నంత హైట్ బల్లలాంటి రాయి. ఆ ప్రదేశం చుట్టూ చెట్లు, రాళ్ళు ఎన్నున్నా నాకు ఆ తొలిచిన ప్లేస్, ఈ బండరాయి చాలా క్లియర్గా కనపడ్డాయి. ఆ పైన తిరుగుతుంటే అక్కడక్కడ ఎండిపోయిన డార్క్ రెడ్ కలర్ మరకలు, ఎండిపోవడం కూడా కాదు, అవి అక్కడున్న రాళ్ళల్లో కలిసిపోయాయి. చాలాసార్లు ఒకే చోట రక్తం పడడం వల్ల అది గట్టి ఫార్మేషన్లా తయారైందేమో నాకు తెలియదు. ఇంకా వింత ఏంటంటే అక్కడంతా మనుషులు పాక్కుంటూ వెళ్ళడానికి వీలైనంత సైజులో చిన్న చిన్న గుహలు చాలా కనపడ్డాయి. అక్కడ చాలాసేపు తిరిగాక వెనక్కి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాం. ఎక్కేటప్పుడు ఆ రాళ్ళ మించే ఎక్కాం, కానీ అప్పుడు అవి జారలేదు. కానీ దిగేటప్పుడు చాలా ఎక్కువగా జారడం మొదలైంది. జారడం కూడా కాదు, ఒకదాని మీద ఒకటి ఉండడం వల్ల రాళ్ళు దొల్లుతున్నాయి. నేను లాస్ట్లో దిగుతున్నా. నేను దిగడం స్టార్ట్ చేసిన వెంటనే కాలు స్లిప్ అయింది, కింద పడ్డా. సడన్గా ఆ రాళ్ళన్నీ దొల్లడం మొదలైంది. ఆ రాళ్లతో పాటు నేను కూడా కిందకి వెళ్ళిపోతున్నా. లెగడానికి ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. వెనక్కి తిరిగా. వెనకాల నేను కూర్చున్న నా హైట్ కంటే పెద్ద రాయి వస్తుంది. ముందు పది అడుగుల దూరంలో నా వెనక వస్తున్న రాయి కంటే పెద్ద రాయి. నేను ఆ రాళ్ళ మీద నుంచి లెగడానికి ప్రయత్నించిన కొద్ది క్షణాల్లో నాకు చావు భయం అంటే ఏంటో తెలిసొచ్చింది. నేను కిందున్న రాయిని గుద్దుకోవడానికి వచ్చే చివరి క్షణంలో కిందున్న నా ఫ్రెండ్ నా చేయి పట్టుకుని పక్కకు లాగేశాడు. ఆ రెండు రాళ్ళు గుద్దుకుని దుమ్ము మా మీద పడింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అడ్వెంచర్ చేయడం చాలా బాగుంటుంది, మంచిదే. కానీ ప్రకృతితో చెలగాటాలాడితే ప్రాణాలు కోల్పోతాం. ప్రకృతికి జాలి ఉండదు. ఆ రోజు నా ఫ్రెండ్ నన్ను కాపాడకపోయి ఉంటే. నెంబర్ టూ, ఇది నేను ఇంటర్లో ఉన్నప్పుడు జరిగింది. నా సెకండ్ ఇంటర్ ఒక భయంకరమైన స్ట్రిక్ట్ కాలేజ్లో జరిగింది. మాకు అసలు హాలిడేసే ఇచ్చేవారు కాదు. చాలా రేర్గా వన్ వీక్ హాలిడేస్ ఇచ్చేవారు. నెక్స్ట్ డే నుంచి వారం రోజులు హాలిడే అని ఆ రోజు అనౌన్స్ చేశారు. ఇంటర్లో కదా సినిమా పిచ్చి చాలా ఎక్కువగా ఉండేది అందరికీ. ఇప్పుడు హాలిడే ఇచ్చిన అందరం eleven o'clock show, two o'clock show చూసి ఈవినింగ్ అందరూ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఆ రోజు అలాగే లెవెన్ ఓ క్లాక్ సినిమా ముగించుకుని బయటకు వచ్చాం. బయట పెద్ద వర్షం. ఫాస్ట్ ఫాస్ట్గా బయట ఏదో తినేసి నెక్స్ట్ సినిమాకి వెళ్ళిపోయాం. వచ్చేసరికి ఐదయింది. బయటంతా వర్షం పడ్డాకుండే నిశ్శబ్దం. అందరికీ బాయ్ చెప్పి నేను బస్ స్టాండ్కి వచ్చా. ఆల్మోస్ట్ అరగంట వెయిట్ చేసినా బస్సెస్ రాలేదు. నాకు ఇంకా వెయిట్ చేసే ఓపిక లేక ఆటోస్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఒక్క ఆటో కూడా లేదు. ఇంటికి వెళ్తానో మళ్ళీ కాలేజ్కి వెళ్ళాల్సి వస్తుందో అని భయం మొదలైంది. పది నిమిషాలు వెయిట్ చేశాక అప్పటికే ఫుల్ అయిన ఒక సెవెన్ సీటర్ ఆటో వచ్చి నా ముందు ఆగింది. వెనక అంతా ఫుల్. ముందు డ్రైవర్ పక్కన ఇద్దరున్నారు. డ్రైవర్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. జుట్టు చెదిరిపోయి బటన్ సరిగ్గా పెట్టుకోకుండా భయంకరంగా ఉన్నాడు. రాబయ్యా రా, ఎక్కు అని డ్రైవర్ సీట్ కింద ఉన్న ఒక చెక్క పక్కకి జరిపాడు. ఆటోలో ముందు సీట్లో డ్రైవర్ పక్కన ఒక ముసలోడు, వాడి పక్కన నేను. నాకు ఆటోకి ఏ సంబంధం లేనట్టుంది ఆ పొజిషన్. నేను అనుకున్నట్టే ఆ డ్రైవర్ చాలా ర్యాష్ డ్రైవర్. నాకున్న సపోర్ట్ నేను లోపలికి చేయి పెట్టి పట్టుకున్న రాడ్ మాత్రమే. చాలాసార్లు చాలా వెహికల్స్ పక్క నుండి వెళ్ళిపోయేవాడు. నేను ప్రతిసారి స్లోగా వెళ్ళి ఆటో హెవీ లోడ్లో ఉంది కదా అని చెప్పేవాడిని. నాకు నా చావును చూపెట్టిన సంఘటన ముందు నాకు ట్రాఫిక్ జామ్ అయినట్టు కనబడుతుంది. చివరి లైన్లో ఒక లారీ, దాని పక్కన ఒక స్కూల్ బస్ ఆగున్నాయి. నేను డ్రైవర్కి థర్డ్ సీట్లో కూర్చున్నా అన్న సంగతి వాడు మర్చిపోయాడు. స్కూల్ బస్కి లారీకి మధ్యలో ఉన్న గ్యాప్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాడు. నేను ఆ లారీ నా మొహానికి ఒక పది అడుగుల దూరంలో ఉన్నప్పుడు చూశాను. వాడు వెళ్తున్న ఫాస్ట్కి నేను తప్పించుకునే ఛాన్సే లేదు. ఎటు కదలడానికి లేదు. నా కంటికి కనబడుతున్నల్లా ప్లీజ్ అని ఎర్రగా వెలుగుతున్న లారీ మీద ఉన్న అక్షరాలే. రెండు సెకండ్లు గడిచాక ఇంకా దగ్గరయ్యాం. నా నోట్లోంచి మాటలు రావట్లేదు. ఏం చేయాలో తెలియక నేను చేసిందల్లా రాడ్డు పట్టుకున్న చెయ్యి వదిలేసి నా పక్కన కూర్చున్న ముసలతని గుండెల మీద గట్టిగా గుద్దాను. ఒక్కసారి కూడా కాదు, ఆ కొన్ని సెకండ్స్లో మూడు నాలుగు సార్లు కొట్టేశా. నా మొహం ఆ లారీకి థర్టీ సెంటీమీటర్స్ దూరంలో ఉన్నప్పుడు ఆటో ఆగింది. భయం, చావు భయం. నా ముఖం ఎర్రగా మారిపోయింది. కాసేపు ఊపిరి రాలేదు. ఆ రోజు ఆ డ్రైవర్ బ్రేక్ వేయకపోయి ఉంటే. నెంబర్ త్రీ, ఈ స్టోరీ నాకు సబ్మిట్ చేసింది Dedicos Fitness channel Anvesh. Link డిస్క్రిప్షన్లో ఎండ్ కార్డ్స్లో పెడతాను, చెక్ his channel out. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ అండ్ బాబాయ్ వాళ్ళతో తిరుపతి వెళ్ళాం. తిరుపతిలో పని అయ్యాక పాప వినాశనం వాటర్ ఫాల్కి దాని చుట్టూ ఉన్న అడవిని చూద్దాం అనుకున్నాం. వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళేసరికి వాటర్ ఫ్లో చాలా తక్కువ ఉంది. నెమ్మదిగా వాటర్ ఫాల్ క్రాస్ చేసి ఫారెస్ట్లోకి వెళ్దాం అనుకున్నాం. ముందు మా బాబాయ్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నేను మధ్యలో ఉన్నా, వెనక మా నాన్నగారు వస్తున్నారు. ఫ్లో తక్కువ ఉందని నేను నీటిలో ఆడుకుంటూ అటు ఇటు పరిగెడుతూ వెళ్తున్నా. ఆ వాటర్ కొంచెం మట్టిగా ఉండడం వల్ల నా కంటికి ఆ నీళ్ళ కింద ఏముందో అంత క్లియర్గా కనిపించట్లేదు. అమ్మా నాన్న వెనకాల మాట్లాడుకుంటున్నారు. బాబాయ్ పిన్ని ముందు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంతలో చూసుకోకుండా పాకుడు పట్టిన రాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోయాను. ఒకటి రెండు సార్లు కొద్దిగా స్లిప్ అయింది. మూడోసారి పూర్తిగా అదుపు తప్పాను. నేను ముందుకు పడుతున్న ఆ కొద్ది క్షణాలు నాకు తెలుసు ఏదో చెడు జరగబోతుంది అని. ముందు నా ముఖానికి చల్లగా ఉన్న వాటర్ తగిలాయి. అది దాటాక పదునుగా ఉన్న రాళ్ళు నా పెదానికి బలంగా తగిలాయి. నా పెదానికి పెద్ద గాయమైంది. చాలా లోతుగా తెగింది. ముందున్న పళ్ళన్నీ కదిలిపోయాయి. ఒక్కసారి నీరంతా ఎర్రగా మారిపోయింది. ఆ తర్వాతంతా చాలా తొందరగా జరిగిపోయింది. ఆ నీటి శబ్దంలో నేను పడ్డ సౌండ్ ఎవరికీ వినపడలేదు. నేను నీళ్ళ నుండి లెగడానికి ప్రయత్నిస్తూనే ఉన్నా. కానీ ఆ రాళ్ళు చాలా జారుడుగా ఉండడం వల్ల కొట్టుకెళ్ళిపోతున్నా. నేను కొట్టుకెళ్ళిన కొద్ది నిమిషాల్లో ఒక ఐదారు సార్లు లెగడానికి ప్రయత్నించుంటా. మళ్ళీ బలంగా కింద పడేవాడిని. నా చేతులు కాళ్ళు కోసుకుపోయేవి. ఇంకో ఇరవై అడుగుల్లో ఆ జలపాతం నుంచి కింద పడిపోతా. త్రీ స్టోరీ బిల్డింగ్ అంత లోతు ఉంటుంది. కానీ అక్కడ ఉన్న పదునైన రాళ్ళ మీద పడితే నా ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి. ఎలా చూశారో తెలీదు, మా నాన్న చూసి పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను పట్టుకున్నారు. ఆ రోజు నాన్న నన్ను పట్టుకోకపోయి ఉంటే.
ప్రజలారా, I found a new horror channel. కొన్ని వీడియోస్ చాలా బాగున్నాయి. మీకు హారర్ మీద ఉన్న ప్రేమని వాళ్ళకు కూడా కొంచెం పంచండి. ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, గో తప్పకుండా చెక్ దెమ్ అవుట్. ఛానల్ పేరు అనుష ఛానల్. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవి.
వాళ్ళమ్మ ఆ పాపను భయంతో కబోర్డ్లో దాక్కోమని చెప్పింది. టేబుల్ పైన ఉన్న కత్తి తీసుకుని ఆ డోర్ పక్కన నుంచుంది. ఈలోపు ఆ లాక్ చేసిన డోర్ స్లోగా ఓపెన్ అవుతుంది.